Nonsense.
What mister Renault car?
ఓ తెక్కు దిక్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వక్కాణించినారు?
ఏమిటి నాది డొక్కు కారా? రెనాల్ట్ కార్ అంటే ఏమిటి పెద్ద గొప్ప? I say do you know manner?
<laughs> నాకు తెలుసునని నీకు తెలియదు, కానీ నీకు తెలియదని నాకు తెలుసు. అది నీకు తెలుసా?
వాట్ తెలుసు తెలుసు ఈ chatter box. What you know?
నిన్ను తెలుసు, నీకున్న వన్నె తెలుసు, వన్నెదేరిన నీ దూర వయసు తెలుసు.
Shut up mister, take back your car. వెనక్కి తీ.
ముందైన వెనకైన ముద్దుగుమ్మల కందగించును. ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది, ఈనాడు రాదు ఇక ముందు రాబోదు.
చూడు మిస్టర్, నీ అలవాట్లు నీ ఇంట్లో, not here. ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు, ఇది public road. Do you know traffic rules? Do you know car driving?
కారైననేమి కుర్రకారైననేమి నడిపించి పొగరణిగించగలను.
You fool idiot! Oh, you fool idiot scoundrel! Take back your car! Take back!
Durga, ఏమిటి గొడవ? అన్నయ్య నువ్వా? ఏమిటి నడిమిది భాగవతం?
భాగవతం కాదమ్మా, కలాపం, భామాకలాపం, సత్యభామాకలాపం.
ఈ రౌడీ నన్నే అంటానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెందుకు? నిజంగా అన్నయ్యే మా పెనతల్లి కొడుకు. అది సరేగాని ఇంతకీ అసలు గొడవ ఏమిటి?
చూడవే, తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రెనాల్ట్ కారు ఉందని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు. వెనక్కి తీయమంటే తీయడు.
తమరేలా వెనక్కు తీయరో దయచేసి తెలుపండి. మీ కారుకు రివర్స్ గేరు లేదా, లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా?
అన్నయ్య, ఎంతైనా ఆడపిల్ల.
ఆడపిల్ల? ఓహో, నువ్వు చెబుతున్నావు కనుక నమ్మాలి.
చూడవే ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
అన్నయ్య, నువ్వే కాస్త సర్దుకో, నా మాట వినవు.
వినుదను చెల్లి, వినుదను. నీవు చెబుతున్నావు కనుక వినుదను. చెల్లెమ్మ చెప్పినది కనుక పోరిస్తున్నాను. అటు చూడుము, నో ఎంట్రీ. దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిని రావద్దు, వచ్చి దబాయించవద్దు. Tata, bye bye, cheerio.
తల్లి దుర్గా, దారి క్లియర్ అయింది, మనసు కూడా క్లియర్ చేసుకొని ఇక దయచేయి.
Thanks తల్లి, చాలా thanks.
Welcome.
Hello.
Hello.
ఆగు. ఏమ్మా ఏదో పెద్ద కబుర్లు చెప్పావు, అటు చూడు.
ఏమిటే మీ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారేమిటి?
ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది, నువ్వు అలాగే ముసురుకుంటావు.
అవును.
ప్రసాద్, ఇప్పుడు ఆడవాళ్లే గాని మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా.
అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడకుండా.
సెక్సరే ఉందండి కళ్ళల్లో.
ఏమిటో ఏముందో ఏమో.
ఒరే ప్రసాద్, మళ్ళీ ఎప్పుడురా నీ నాటక ప్రదర్శన?
రేపే ప్రిన్సిపాల్ గారిని పిలవడానికి వచ్చాను.
ప్రసాద్, సారీ, ప్రిన్సిపాల్ పిలవమని నాతో చెప్పావు కదరా.
ఓ అవును.
మరి ఇప్పుడు నువ్వు కలవడానికి వచ్చింది ఆడపిల్లనా ప్రిన్సిపాల్నా?
ఓహో, నీతో చెప్పిన సంగతి మర్చిపోయాను రా. సరే పిలిచావు కదా, okay, come on, bye bye.
అసలు ఈ కాలేజీకి మీ అన్నయ్యకి ఏమిటి సంబంధం?
He's an old student. ఏమిటి అలా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ మా అన్నయ్య గోల్డ్ స్టూడెంట్. కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడిచేస్తారు.
ఏమిటో అంత గొప్ప.
రేపు సాయంత్రం రా, చూపిస్తాను.
చూద్దాం.
ధిన్ ధిన ధిన తకిట తకిట ధిన్ ధిన ధిన తకిట తకిట ధిన్ ధిన గిన తక ధిన ధిన్ ధిన గిన తక తిన బొం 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 తక్కు తక్కు బొం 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 తక్కు తక్కు బొం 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 బొం. రండి రా రండి రండి రా రండి వినండి నా సుద్దులు, రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రిని. ఆమె ఏడో కూతురికే ఓ మూడో నెల, ఆమె కూడా ఇప్పుడు రెండో నెల. చిర్ర చిక్క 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 చిర్ర చిక్క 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 టిర్ర టర్ర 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 టర్ర. ప్రజాసేవ కోసమని 10 లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు. ప్రజాసేవ కోసమని 10 లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు. వచ్చాక తన కోసం పాపం 10 కోట్లే కూడబెట్టుకున్నట్ట. రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. బొం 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 టక టక బొం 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 టక టక బొం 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 బొం. కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుకుంటామన్నారు పాలకులు. అన్నమాట ప్రకారమే వాటాలు వేశారు. కష్టాలేమో మనకు, సుఖాలన్నీ వాళ్లకు. తర్రనర్ర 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 తర్రనర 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 తర్రనర. విద్య ఒక వ్యాపారం, వైద్యం ఒక వ్యాపారం, పెళ్లి ఒక వ్యాపారం, గుళ్ళోను వ్యాపారం, ఓటు ఒక వ్యాపారం, సీటు ఒక వ్యాపారం. వ్యాపారం కానిదొక్కటే, నీ చావు నువ్వు చావడం. పప్పరప పరపర పప్పరప పరపర పప్పరప పప్పరప పరపరప. కోతి కూర్చునేది కొమ్మ మీద, ఆ నక్క గోతి మీద, పిల్లి గోడ మీద, రాబందు శవం మీద, రారాజు కూర్చునేది గద్దె మీద. రండి రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. దిన దిన తకిట తకిట దిన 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 తకిట తకిట తక తిన టిం టట్ట తక తిన టిం టట్ట బొం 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 తక తక బొం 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 తక తక బొం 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 బొం.
ప్రసాద్ ప్రసాద్, ఆడిటోరియంలో ఎన్ని కడుపులు ముక్కలు చెక్కలయ్యాయో, చెక్కలు ముక్కలయ్యాయో. నవ్వు ఒకటే నవ్వు. నువ్వు నటశేఖరుడివి,
నవ్వుల నట సామ్రాట్వి, హాస్యరస చక్రవర్తిరా.
ఆంధ్రుల అల్లారు నవ్వుల జల్లివి.
నీ నటనకి మామూలు కంగ్రాచులేషన్స్ పనికిరావు Prasad. Congratulations.
Beautiful performance, very very good.
Hey,
Hearty congratulation sir, బ్రహ్మాండంగా ఉంది ప్రదర్శన.
thank you, thank you,
ప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్.
thank you. Hey Durgadevi గారా, దయచేయండి దయచేయండి. అభిషేకం, అభివందనాభిషేకం. ఆహాహా, ఏమి నటన, ఏమి నటన! ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు, ఇక ముందు రాదు.
అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం?
అలా పొగడలేదనా మీ అభిప్రాయం? మీరు ఆడియన్స్ లో కూర్చుని నవ్వారు, ఆ నవ్వులే నాకు పొగడ్తలు. ఒకసారి దొంగ నవ్వు, ఇంకోసారి దోబూచులాడే నవ్వు, మరోసారి దాచుకున్న దాగని నవ్వు, కడుపు చక్కలయ్యే నవ్వు, కన్నీటి చుక్కలయ్యే నవ్వు. అదే నవ్వు. ఆ నవ్వులే అన్ని వేల కరతాళధ్వనుల్ని డామినేట్ చేసేసాయి.
Thanks for compliments. సెలవు. ఏమన్నారు?
అదే మీరేమిన్నారు?
అన్నది విన్నది ఒకటే అయినా మళ్ళీ అనిపించుకోవడానికేగా అడగడం. వెళ్ళొస్తానన్నయ్య. దుర్గాదేవి గారు దయచేయండి.
బ్యాలెన్స్ షీట్ చూశారా?
చూశాను. లాభం వచ్చినప్పుడు మింగల, నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే.
భలేవారే మీరు, మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి కనుక చెప్పాను, అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు.
రే మీరిద్దరు.